బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
vinayakachavithi మహోత్సవాల్లో నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సాలూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పలనాయుడు తెలిపారు. వినాయక నవరాత్రులు నిర్వహించే వారితో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సిఐ అప్పలనాయుడు మాట్లాడుతూ vinayakachavithi సందర్భంగా ప్రతి ఒక్కరూ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వం పెట్టిన సూచనలు పాటించి ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకుని 9 రోజులు మాత్రమే vinayakachavithi నవరాత్రి మహోత్సవాలు జరుపుకోవాలని ఆయన సూచించారు. నవరాత్రి మహోత్సవాల కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, డీజేలకు అనుమతి లేదని, అదేవిధంగా మండపాల వద్ద నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలన్నారు.
మనకి ఈ సంవత్సరం 27/8/2025 నుంచి మనకి వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో ప్రత్యేకంగా సాలూరు పట్టణం ప్రజలకు ముఖ్య సూచనలు అండి సాలూరు పట్టణం పోలీసు వాళ్ళ తరఫున. మరి వినాయక ఉత్సవాలకు సంబంధించి మనకి ఆల్రెడీ ఏపీ స్టేట్ గవర్నమెంట్ తరఫున మా గౌరవనీయులు డీజీపీ గారు కూడా ganeshutsav.net అనే ఒక ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఖచ్చితంగా ఎవరైతే గణేష్ కమిటీలు ఏర్పాటు అయ్యారో వాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన వెంటనే వాళ్ళకి క్యూఆర్ కోడ్ వస్తుంది. క్యూఆర్ కోడ్ని డిస్ప్లే చేయాలి ఏదైతే మండపాల దగ్గర. అందులో ప్రత్యేకంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ కంప్లీట్ గా పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా మా పోలీస్ స్టేషన్ మా మన్యం పార్వతీపురం మన్యం ఎస్పీ గారి ఆదేశాల మేరకు కూడా మేము ఆల్రెడీ ఒక పాంప్లెట్స్ మరియు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ తో పాటుగా పేపర్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో మండపాల వద్ద పాటించాల్సిన నియమాలు, మండపాల వద్ద అగ్ని ప్రమాదాలు జరగకుండా మరియు ట్రాఫిక్ సమస్యలు, విద్యుత్ సమస్యలు జరగకుండా వాళ్ళకి సంబంధిత అధికారుల యొక్క పర్మిషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ పొందిన తర్వాతే మనం అప్లికేషన్ అనేది అప్రూవ్ చేస్తాం. అప్రూవ్ చేసిన తర్వాత వాటిని ఏదైతే మనం 9 రోజులు అనే గడువు ఖచ్చితంగా పాటించాలి. డీజేలకు ఎటువంటి అనుమతి లేదు. ఎటువంటి స్పీకర్లు పెట్టుకున్నప్పటికీ వాటికి కూడా అధికారుల యొక్క, పోలీస్ అధికారుల యొక్క అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలి. డీజేలకు అయితే ప్రత్యేకంగా అనుమతి ఏమీ ఉండదు. ఏదైతే వినోద కార్యక్రమం పెట్టుకుంటున్నారో వాటికి కూడా ఖచ్చితంగా ప్రత్యేకంగా మీ సేవలు అప్లై చేసుకుని వాటి పర్మిషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే మనకి మండపాల పర్మిషన్తో పాటుగా వాటికి సపరేట్ గా పర్మిషన్స్ ఉంటాయి. ఈ అనుభవోత్సవాలు కూడా ఖచ్చితంగా ముందుగానే తెలియజేయాలి. ఏ రోజు ఎక్కడ ఎక్కడ అనుభవోత్సవం జరగబడుతుంది, ఎక్కడ వెళ్ళే ఊరేగింపు వే కూడా ముందుగానే తెలియజేయాల్సి ఉంటుంది. ఆ తెలియజేసిన ప్రకారం పోలీసు వాళ్ళు ఆయా ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి మరి ప్రత్యేక చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి కమిటీ వాళ్ళు కూడా మన సాలూరు పట్టణం ప్రత్యేకంగా వచ్చేసరికి పాత కాలంలో కాకుండా ఈ మంచిగా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా పండుగ జరుపుకోవాలని అందరికీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you.
ఖచ్చితంగా అండి. మనకైతే అధికారుల ఆదేశాల ప్రకారం 9 రోజులు అనే ప్రావిజన్ అనేది ఖచ్చితంగా అమలు జరగాల్సిందే. మరి ఆ 9 రోజుల తర్వాత కూడా అమ్మ పెట్టడానికి అవకాశం లేదు. ప్రజెంట్ ఎటువంటి మాకు అటువంటి ఆదేశాలు రాలేదు. 9 రోజులు అనేది ఖచ్చితంగా పాటించాల్సిందే.